హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా రుచిగా, క్రిస్పీగా, సులభంగా చేసుకునే కజ్జికాయలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందుగా నేను 2 ఎండు కొబ్బరి 2 తీసుకున్న, కొద్దిగా చక్కెర, రవ్వ ఈ విధంగా కట్ చేసుకొని ఎండు కొబ్బరిని తురుముకోవాలి. ఎండు కొబ్బరిని తురుముకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకున్న. 1 కప్ మైదా పిండి తీసుకొని జల్లెడ పట్టేసుకున్న. మైదా పిండిలో కొద్దిగా సోడా ఉప్పు, సాల్ట్ వేయాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి పిండిని. కొద్దిగా వేడి చేసిన ఆయిల్ కలపాలి పిండిలో. పిండి అనేది ఈ విధంగా ముద్దలా అవ్వాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా చపాతీ పిండిలా ముద్దలా చేసుకోవాలి. ఏదైనా క్లాత్ లేదా మూత పెట్టి 10 నిమిషాలు పక్కన ఉంచాలి. ఇప్పుడు బొంబాయి రవ్వను పచ్చి వాసన పోయేటట్టు వేయించుకోవాలి. మనం తయారు చేసుకున్న పదార్థాలను ఒక బౌల్లో ఈ విధంగా కలుపుకోవాలి. తురుముకున్న ఎండు కొబ్బరి, బొంబాయి రవ్వ, చక్కెర ఈ విధంగా ఒక బౌల్లో మూడింటిని కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి అయినా ఆయిల్ అయినా రాసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా బాల్ చేసుకొని చపాతీలా చేసుకొని ఈ విధంగా చిన్న సైజ్ పరిమాణంలో చపాతీలా చేసుకొని కజ్జికాయలు తయారు చేసుకోవాలి. కజ్జికాయలు చేసే అచ్చు తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న మిశ్రమంను కజ్జికాయలు అచ్చులో వేసుకోవాలి. అచ్చులో పెట్టిన పూర్ణంను మూత మూసి బాగా నొక్కాలి. మీ ఇంట్లో కజ్జికాయ అచ్చు లేకపోతే చేత్తోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చపాతీలా చల్లిన ముద్దలో పూర్ణం వేసుకొని చేత్తోనే ఎలా చేయాలో చూద్దాం. చెంచా తట్టిని స్పూన్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ ఈ విధంగా రాసుకోవాలి. తర్వాత ఆ చెంచా తట్టితో అంచులను నొక్కాలి. ఈ విధంగా స్పూన్తో అంచులు నొక్కాలి. ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఈ విధంగా అంచులు నొక్కాలి. చూసారు కదా, చేత్తో కూడా స్పూన్తో ఈ విధంగా అంచులను నొక్కి కూడా చేసుకోవచ్చు. కజ్జికాయ అంచు లేకపోతే ఇంట్లో మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా క్రిస్పీగా బాగున్నాయి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో నూనె వేడి చేసి రెడీ చేసిన కజ్జికాయలను వేసి బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇక రుచికరమైన క్రిస్పీ కజ్జికాయలు రెడీ అయ్యాయి. వేడిగా సర్వ్ చేసుకుంటే మరింత రుచిగా ఉంటాయి. వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీలు తీసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.